శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక వీరికి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా విజయం లభించే అవకాశం కనిపిస్తోంది. ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు నడవండి, ఆర్థికంగా పుంజుకుంటారు. దగ్గరి వారితో మీకు లబ్ధి చేకూరబోతూ ఉంది. ఇక అదృష్ట ప్రాప్తి కొనసాగబోతోంది. ధర్మబద్ధంగా మీరు వ్యవహరించి లాభపడతారు. మీరు ఆశించింది దక్కుతుంది. గౌరవప్రదమైన జీవితాన్ని మీరైతే కొనసాగించనున్నారు. అదృష్టయోగం కొనసాగుతూ ఉంది. చిత్తశుద్ధితో పనిచేసి అద్భుతమైన విజయాలను మీరైతే సాధిస్తారు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలు మీరైతే పొందుతారు. పెద్దల ప్రశంసలు కూడా మీకు అందుకుంటాయి. శీఘ్ర కార్యసిద్ధి కనిపిస్తోంది. సకాలంలోనూ సరైన నిర్ణయం తీసుకుంటే విజయం మీ సొంతం అవుతుంది. ముఖ్య విషయాలలో మీరైతే సంకోచం లేకుండా ముందడుగు వేయాలి. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. విఘ్నాలను మీరు సునాయాసంగా అధిగమిస్తారు. అవసరాలకు మీకు ధనం రేపటి రోజున మీ చేతికి అందబోతూ ఉంది. ముఖ్యంగా రేపటి రోజున ఆర్థిక పరంగా మేలు చేకూరబోతూ ఉంది. కృషితో మీరు లక్ష్యాన్ని చేరతారు. అడుగడుగున అవరోధాలను అధిగమిస్తారు. చక్కటి ఆలోచనలతో మీరైతే ముందుకు సాగుతారు. ఈ మేషరాశి వాళ్లకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో తగినంత శ్రమ అనేది తప్పకుండా అవసరం. తద్వారా మీకు చక్కటి ప్రతిఫలం లభిస్తుంది. మీరు కొన్నిసార్లు ఇతరుల మాటలు నమ్మి మోసపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మీరు అందరితోని జాగ్రత్తగా మెలగాల్సి ఉంటుంది. మీరు మీ అవసరాన్ని గ్రహిస్తూ పని చేయండి. తప్పకుండా విజయం లభిస్తుంది. ఆటంకాలు ఎదురవుతాయి. బుద్ధిబలంతో ఎదుర్కోవాలి. అనవసర ఖర్చు లేకుండా చూసుకోండి. ఎవరితోనూ కూడా విభేదాలు రానియకూడదు. సామరస్య ధోరణితో మీకు ఉండే ఇబ్బందులు అధిగమిస్తారు. అఖండమైన విజయం లభిస్తుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు అనేక రకాల ఆలోచనలు చేస్తూ ఉంటారు. మీ ఆలోచనలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాయి. కొత్త వ్యక్తులకు కలుసుకుంటారు. పాత మిత్రులు కూడా మిమ్మల్ని కలవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొందరిని నమ్మి మీరైతే మోసానికి గురయ్యే ప్రమాదము ఉంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదైనా కొత్త వస్తువులు కొనేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. డీలింగ్స్ ఏమైనా చేసేటప్పుడు మీరు అప్రమత్తంగా ఉండాలి. ఎవరి మాటలు నమ్మి మీ పనులను అయితే అస్సలు చేయకూడదు. మీకు సంబంధించిన పనులను మీరే రేపటి రోజున దగ్గరుండి చూసుకోండి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.